నమస్తే, SR7TV news కి స్వాగతం.
కోరిన కోర్కెలు తీర్చే కొంగుబంగారం శ్రీశ్రీశ్రీ చింతకొమ్మదిన్నె గంగమ్మ తల్లి. శ్రీశ్రీశ్రీ గంగమ్మ తల్లి దర్శనానికి రోజు రోజుకు పెరుగుతున్న భక్తుల సంఖ్య. వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో వెలిసిన శ్రీ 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 గంగమ్మ తల్లి దర్శనానికి ఆదివారం రోజున భక్తులు వేల సంఖ్యలో దర్శించుకుని పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ముడుపులు చెల్లించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాధవ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ అమ్మవారు వెలిసి దాదాపు 600 సంవత్సరాలు కావస్తుందని, అప్పటి నుంచి ఈ చిత్రం దినదినాభివృద్ధి చెందుతూ జిల్లా నలుమూలల నుంచి భక్తులు రావడం జరుగుతుందని, రోజురోజుకు భక్తుల సంఖ్య అధికమవుతూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నారని, ఇక్కడ భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించామని, అమ్మవారిని దర్శించుకుని వారి కష్టాలను అమ్మవారికి చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతున్నాయని నమ్మకం భక్తుల్లో ఏర్పడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి మన హిందూ సనాతన ధర్మం అంటే ప్రపంచ మానవాళి అంతటికీ కూడా ఆదర్శవంతంగా నిలబడుతుంది. మరి అలాంటి ధర్మం కాపాడుకోవాలంటే మరి మన హిందూ పండుగలు కానీ, జాతరలు కానీ, మరి వివిధ రకాలైనటువంటి ఉత్సవాలు కూడా జరుపుకుంటూ మరి ప్రపంచ మానవాళి ఏ విధంగా జీవించాలి అనే దానిపైన కూడా మనకు ఒక సందేశాన్ని ఇవ్వగలుగుతాయి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా మరి వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం ఈ చింతకొమ్మదిన్నె గ్రామంలో వెలిసినటువంటి గంగమ్మ తల్లి దేవాలయం మరి తరాలు చరిత్ర కలిగినటువంటిది. మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులంతా కూడా ఇక్కడికి వస్తే ఎలాంటి కష్టాలైనా తీరుతాయనేటువంటి విశ్వాసంతో ఇక్కడికి వేలాది మంది భక్తులు ప్రతి ఆదివారం కూడా రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారిని నమ్ముకుంటే భక్తులకు ఎలాంటి కోరికలు తీరుతాయి, మరి ఇక్కడ చేసేటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏంటి అనేది కూడా మనము మన ఆలయ చైర్మన్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తేనా. మరి మీకు ఈ ఆలయ గంగమ్మ తల్లి ఆలయం మీరు చైర్మన్గా కూడా ఈ మధ్య కాలంలోనే బాధ్యతలు చేపట్టారు.
బాధ స్వీకరించారు.
మరి ఇక్కడ ఉండేటువంటి మన గంగమ్మ తల్లి ఎన్ని తరాల చరిత్ర కలిగినటువంటిది, ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయగలిగారు, భక్తులకు కల్పించే సౌకర్యాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని చెప్తున్నా.
పేరు మాధవరెడ్డి.
దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా,
కొద్దిగా వాయిస్
ఇంకా కొంచెం వెనక్కి పో, ఇంకా కొంచెం వెనక్కి. రైట్.
ఎన్నో తరాల నుంచి వెలిసిన గంగమ్మ తల్లి దేవాలయం ఇక్కడ.
పో లోపలికి పో, పో, నేను చెప్తా పో, పో.
భక్తులు వచ్చిన వారికి ఎటువంటి కష్టం లేకుండా నీళ్ళు అన్నీ బాగా సమకూరుస్తున్నాము.
గుండు కొట్టించుకో, గుండు కొట్టించుకో, ఆ పక్క పో, పో,
ఎలాంటి ఇబ్బంది లేకుండా
ఇప్పుడు కళ్యాణం పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా పెద్ద హాల్ కూడా
వద్దు పో.
హాల్ కూడా ఉన్నవి గతంలో చిన్నవి
కట్టడం జరిగింది. గతంలో చిన్న చిన్నగా ఉన్నది, ఇప్పుడు డెవలప్మెంట్ బాగా జరిగింది. ఇప్పుడే కాదు, ఇంకా డెవలప్మెంట్ చేయడానికి
ఏమన్నా
కారణం
ఎలాంటి కోర్సెస్ అన్నీ మేము దీని మీద రీసెర్చ్ చేసి అన్నీ చేస్తున్నాము.
నువ్వు పో, గుండు కొట్టించుకో పో.
మన చైర్మన్ గారు పదవి ఈ మధ్యనే ఎక్కారు కాబట్టి కొద్దిగా అనుభవం తక్కువ ఉంది కాబట్టి దాని మీద ఇంకా ఫోకస్ చేసి దీనికి రావాల్సిన నిధులు కానీ, దీనికి కావాల్సిన ఆస్తులు కానీ అన్నీ మేము కాపాడేందుకు సర్వ విధాలుగా ప్రయత్నం చేస్తూ ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందడానికి కృషి చేస్తూ ఇక్కడ వచ్చి ప్రతి ఆదివారము వచ్చి ఇక భోజనాలు చేసుకోవడం కానీ, ఇక్కడ అమ్మవారికి బలి ఇవ్వడం కానీ ఇవన్నీ క్రమంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు అధికంగా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి రెట్టింపుగా జరుగుతూ ఉంది.
రెట్టింపు అవుతా ఉంది.
ఇప్పుడు మీరే చూస్తున్నారు, మీ ఈ గత ఒక 5-6 సంవత్సరాల క్రింద ఎలా ఉంది, 5-6 సంవత్సరాల తర్వాత ఎలా ఉంది, ఇంకా 5-6 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుంది అనేది. అప్పుడంతా ఈ ఆలయం అంతా చిన్నగా ఉండేది. ఇప్పుడంతా ఇక్కడ దాతలు వచ్చి నిర్మించారు ఇదంతా షెల్టర్లు. ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉన్నాయి. ముందు పెళ్ళిళ్ళు జరిగేటివి కాదు, ఇప్పుడు కళ్యాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి అభివృద్ధికి మేము తోడ్పడుతున్నాము. ఇంకా అభివృద్ధి చేయాలని మా ఒక ఉద్దేశము. అందుకే మన మాధవరెడ్డి గారిని బాగా అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తున్నాడు కాబట్టి మా మాధవరెడ్డి గారిని ఎన్నుకోబడింది.
అన్నా, ఇప్పుడు ప్రతి ఆదివారం ఎంతమంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకుంటారు?
దాదాపు వేలలోనే వస్తారు కానీ వందల్లో అయితే రారు.
దాదాపు వేలల్లోనే 1000-15 రూముల పైన.
వేలల్లోనే వస్తారు.
ఎవరైనా ఉన్నా ఇంకా దీన్ని చూసిన వాళ్ళు దాతలు ఎవరైనా ఉంటే ఉన్నా ఏదైనా కార్యక్రమం చేసేదానికి ముందుకు రావచ్చు.
తెలియజేస్తుంది.
మళ్ళీ ఇక్కడ జరిగేటువంటి అమ్మవారికి జరిగేటువంటి ఉత్సవ కార్యక్రమాలు ఏం జరుగుతాయి ఇక్కడ ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరము ఇదే కళ్యాణం జరుగుతుంది, బలి ఇవ్వడం జరుగుతుంది.
కళ్యాణం జరుగుతుంది.
అక్కడ మన తన్మాతల గంగమ్మ దినాలకు ఎటువంటి జరుగుతుందో దీనికి కూడా అక్కడే అలాగనే జరుగుతుంది.
అదే విధంగా జరుగుతుంది.
కాకపోతే అక్కడ సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది, ఇక్కడ సంవత్సరానికి 365 రోజులు జరుగుతుంది. దీనికి దానికి ఉండే ప్రత్యేకత అది.
ప్రతి సంవత్సరం వార్షిక ఆదాయం ఎంత ఉందన్న ఇక్కడ?
అంటే మన చైర్మన్ గారు ఈ మధ్యనే ఎక్కారు, కానీ ఇంకా దాని మీద వెళ్ళలేదు.
మీ ఆధ్వర్యంలో ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేపట్టబోతున్నారు?
కళ్యాణ మండపాలు అంటే.